Telangana రాష్ట్రంలో ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీల ఎన్నికలు నిజంగా హీట్ ఎక్కిస్తా ఉంది. BRS పార్టీ మేమంటే మేమని చెప్ప చెప్తా ఉంది, కాంగ్రెస్ పార్టీ మేమంటే మేము చెప్తా ఉంది. ఇక్కడ బీజేపీ కూడా చాప కింద నీరు లెక్కన ప్రవహిస్తా ఉంది. ఈసారి బీజేపీ మార్క్ చూపిస్తా అని చెప్పేసి వాళ్ళ అధ్యక్షులు చెప్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి లీడింగ్లో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అయితే అధికారంలో ఉంది. బట్ కాంగ్రెస్ పార్టీకి ఈసారి ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో ప్రజలు బ్రహ్మరథం పడతారా పడతారా పట్టరా ఇదే తెలుసుకుందాం. ఈరోజు మనం Warangal జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గానికి చెందినటువంటి Enugal అనే గ్రామంకి రావడం జరిగింది. Enugal లో మనతోనే ఇక్కడ చూడొచ్చు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ముఖ్యంగా Thorri Padma గారు. పద్మ గారి విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ సీనియర్ మోస్ట్ లీడర్ గా వీరు ఉన్నారు. అంటే గతంలో సర్పంచ్ క్యాండిడేట్ గా విధులు I mean బరిలో దిగి పరాజయ పాలైనటువంటి పరిస్థితి. సో ఈసారి ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సో పార్టీ గుర్తు మీద జరిగేటువంటి ఎన్నికల్లో పద్మ గారు బరిలో ఉండబోతారా లేదా ఇదే తెలుసుకుందాం. ఒకవేళ ఉంటే కాంగ్రెస్ పార్టీ నెగ్గుతుందా? ఎస్, ఇదే బిగ్ క్వశ్చన్ గా మనం అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాం. ముందుగా BVR న్యూస్ ఛానల్కి ధన్యవాదాలు. మా గ్రామ పార్టీ అధ్యక్షుడు తొర్రి కుమారస్వామి గారు, మా బూత్ కన్వీనర్ ధోని సంపత్ గారు, మా ఇందిరమ్మ కమిటీ మెంబర్ అక్కల్ అనిల్, బూత్ కన్వీనర్ మంద రాజు యాదవ్.
ఓకే,
మేము కాంగ్రెస్ శ్రేణులము. మీరు అడిగే వాటికి ప్రతి దానికి సమాధానం చెప్పడం కోసం ఉన్నాం.
yeah యా రైట్ మేడం, ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే యాక్చువల్లీ ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు అయితే రాబోతుంది.
ఓకే,
మీరు బరిలో దిగేందుకు సంస అంటే సంసిద్ధంగా ఉన్నారా? అంటే యాక్చువల్లీ మీరు సర్పంచ్గా దిగేందుకే బరిలో ఉన్నారనే వాదన నా దగ్గరకు ఉంది. సో మీరు సర్పంచ్గానే బరిలో దిగుతారా, ఎంపీటీసీగా బరిలో దిగుతారా, లేకుంటే జెడ్పీటీసీగా మీకు ఏమైనా అవకాశం ఏమైనా రాబోతుందా రిజర్వేషన్ రీత్యా?
రిజర్వేషన్ బీసీ సామాజిక వర్గానికి ఫార్టీ టూ పర్సెంట్ అని చెప్పేసి మా నాయకులు అందరు ఇప్పుడు వాటి మీదనే వెళ్ళారు, మా మంత్రులు కూడా వెళ్ళారు. రేపు జరగబోయే వాటిలలో ఖచ్చితంగా బీసీ ఫార్టీ టూ పర్సెంట్ వస్తుంది. జెడ్పీటీసీకి ఆర్డర్ కనుక బీసీకి వస్తుంది అంటే మాత్రం బీసీకి జెడ్పీటీసీగా కూడా మేము ముందంజలో ఉన్నాము, బరిలో దిగడానికి రెడీగా సిద్ధంగా ఉన్నాము.
మీరు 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 చెప్పండి, అంటే మీరు గతంలో చూసుకుంటే సర్పంచ్గా బరిలో దిగిళ్ళు, పరాజయపాలయ్యలు. సో ఏ ఎందుకు పరాజయపాలయ్యలు, కారణాలు ఏంటి అవి పక్కన పెడదాం.
ఓకే,
ఇప్పుడు మీరు గెలవనికి రెడీగా ఉన్నారా? యాక్చువల్లీ మీరు ఎంపీటీసీగా ఉంటారా లేకుంటే ఎందులో అంటే మీరు ఏ ఏ రకంగా పోటీ చేయాలనుకుంటారు?
జెడ్పీటీసీగా పోటీ చేయాలనుకుంటున్నాము. ఖచ్చితంగా B C reservations B C reservation forty two percent అయితే మాత్రం బీసీ రిజర్వేషన్ ఖచ్చితంగా వస్తుంది.
ఓకే, అంటే మీకు reservation పక్కా వస్తుందా?
జెడ్పీటీసీగానే బరిలో ఉండాలనుకుంటున్నాము.
ఓకే,
లేదు సర్పంచ్గా వచ్చిన బీసీ రిజర్వేషన్ జెడ్పీటీసీకి కనుక మిస్ అయితే మాత్రం సర్పంచ్గా ఉండడానికైనా మేము బరిలో ఉన్నాం.
అయితే మీకు ఎంపీటీసీ అనేది వద్దనుకుంటున్నారా?
అవునండి,
ఓకే రైట్. ఇక్కడ Thorri Padma అనే మీకు ఎందుకు ప్రజలు ఓటేయాలి?
మేము కాంగ్రెస్ పార్టీ ఏదన్నా దగాపోరు మాటలు చెప్పి మేము ప్రజలకు ఇస్తామన్న హామీలు ఇవ్వకుండా వెనుకకు జరిగి మాకేముందిలే అనే విధంగా మేమైతే పని చేయట్లేదండి. మా ఊర్లో ఇందిరమ్మ ఇండ్లనే చూసుకుందాం.
రండి.
ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లలో ముప్పై ఆరు ఇండ్లు మా ఊరికి శాంక్షన్ అయినాయి. ముప్పై ఆరులో ఆల్రెడీ ఇరవై మంది స్టార్ట్ అయినాయి. ఇరవై మందిలో ఆల్రెడీ ఇప్పుడు ఎనిమిది మందికి లక్ష లక్ష రూపాయలు బెడ్ లెవెల్ వేసిన వాళ్ళకు బిల్లులు కూడా పడ్డాయి. అవసరమైతే రేపు ఇంకా దేనికైనా కూడా గవర్నమెంట్ ఇచ్చిన ఆరు ఆరు గ్యారంటీలల్లా ప్రతిదీ గవర్నమెంట్ చెప్పిన మాట మీద నిలబడుతుంది. మేము ప్రజలకు ఇస్తామన్న మాట ఒప్పుకున్నాం కాబట్టి మాకు ఓటు కావాలని చెప్పి మా సీఎం గారు మేము ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యని ఊర్లోకి మేము ఓట్లకు వెళ్ళము అని చెప్పి చెప్పారు. అదే ప్రకారంగా మేము ఇల్లు ఇస్తున్నాం, బిల్లులు పడుతున్నాయి. మేము ఇప్పి రోడ్ల మీద కూర్చోబెట్టే పొజిషన్లో మా కాంగ్రెస్ పార్టీ లేదు. మేము పని చేస్తాము కాబట్టి మేము ఓట్లు అడగడానికి సిద్ధంగా ఉన్నాం.
రైట్, ఇప్పుడు మీరు ఇళ్ళ గురించి మాట్లాడిల్లు. మీ Enugal గ్రామం విషయానికి వస్తే ఎన్ని ఇల్లులు శాంక్షన్ అయినాయి?
ముప్పై ఆరు ఇండ్లు శాంక్షన్ అయినాయి.
ముప్పై ఆరు.
ముప్పై ఆరు మా దగ్గర ఇప్పుడు ముగ్గు పోసిన వాళ్ళ బెడ్ లెవెల్ వేసినాయి, ఒక టెన్ ట్వెల్వ్ వరకు వేసాయి, వాటికి బిల్లులు పడ్డాయి.
అందరికి బిల్లులు పడ్డాయా? బిల్లులు పడ్డాయి. ఓకే, సో ఇప్పుడు మీరు గ్రామ ప్రజలు మీకు లాస్ట్ టైం చూసుకుంటే బ్రహ్మరథం పట్టలేకపోయారు, మరి ఎందుకు అనుకుంటారు ఆ విషయం? అంటే మీరు ఏమన్నా ఏమన్నా ఎట్లా దీన్ని ఎట్లా చూడాలి?
అంటే ఇంకా అప్పుడు ప్రభుత్వము BRS అయిపోయింది, మమ్మల్ని లేదు.
మీ ప్రభుత్వం లేదని చెప్పేసి మీకు
ఇంకొకటి ఏంటంటే అందులో దొంగ ఓట్లు జరగడం జరిగింది.
దొంగ ఓట్లు జరిగిందా?
ఎయిత్ క్లాస్ పిల్లలతో మేము దొరకబట్టామండి.
ఎట్లా చెప్తారు మీరు దొంగ ఓట్లని?
అవి వీడియోలతో సహా మా దగ్గర ఉన్నాయి.
అవునా? ఓకే.
కాకపోతే ఇంకా ప్రభుత్వం వాళ్ళది అయిపోయింది, ఇక్కడ మినిస్టర్ వాళ్ళ అయిపోయిండ్రు, ఎమ్మెల్యేలు వాళ్ళ అయిపోయిండ్రు. దానికి మేము ఏమి అనలేకపోవడము, మేము ఎంత ముందుకెళ్ళినా కూడా పోలీసు వారు కూడా వాళ్ళకి సహకరించడము, దానివల్ల మేము ఇక ముందుకు కోర్టు లెవెల్ వెళ్ళాలన్నా కూడా ఇంకా మళ్ళీ అదే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పడుతూ ఉంటుంది అని చెప్పేసి మేము కూడా ఇక సైలెంట్ ఆగడం అయింది. నెక్స్ట్ ఎట్లాగో మాకు ఫ్యూచర్ ఉంది, దానికోసమైనా మేము ముందుకు వెళ్తాం కదా అనే దానిపైన.
మళ్ళీ ఓకే ఓకే సార్, మీరు చెప్పండి, ఈసారి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో మీరు ఏ రకంగా ప్రచార మాధ్యమాల్లో ఉండాలనుకుంటారు? యాక్చువల్లీ మీ పేరు, మీ హోదా చెప్పండి.
నా పేరు ధోని సంపత్.
అటు చూసుకోండి, చెప్పండి.
నేను బూత్ కన్వీనర్ బూత్ కన్వీనర్ను Enugal గ్రామ మేము పార్టీ కోసం పనిచేసినాం కాబట్టి మేము ఈ ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ జెడ్పీటీసీ ఎలక్షన్లలో కూడా కానీ మేము ఓట్లు అడగడానికి రెడీగా ఉన్నాం.
Enugal గ్రామంకా? రైట్, ఓకే. రెడీగా ఉన్నారు. ఓకే, ఓట్లు ఆడడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి మీ అభ్యర్థి అంటే మీ మీ కాంగ్రెస్ పార్టీ ఒక శ్రేణులు అంటా ఉన్నారు. ఓట్లు పడతాయా మీకు?
పడతాయి, హండ్రెడ్ పర్సెంట్ పడతాయి.
ఎట్లా చెప్తున్నారు ఓట్లు పడతాయని చెప్పేసి?
ఈరోజు మా యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ ప్రతి పేదవానికి సంక్షేమ పథకాలు అందిస్తుంది. ఇందిరమ్మ ఇల్లు అయినా కానివ్వండి, రేషన్ కార్డులైనా కానివ్వండి, సన్న బియ్యమే కానివ్వండి, ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచినాం. అలాగే ప్రతి పేదవానికి సంక్షేమ పథకాలు అందిస్తున్నందుకు మేము ఓటు అడగడానికి మాకు హక్కు ఉంది.
రైట్ సార్, మీరు చెప్పండి. యాక్చువల్లీ మీ పేరు పట్టు సార్, చెప్పండి సార్, చెప్పండి.
నాకే నువ్వు మాట్లాడు.
ఈసారి ఎట్లా నెగ్గాలనుకుంటారు?
నా పేరు
ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో ఎట్లా నెగ్గాలనుకుంటారు?
మాకు తిరిగేటందుకు హక్కు ఉంది. ప్లస్ మాకు అన్ అన్నీ ఇట్లా పనులు ఇస్తున్నాం. మేము పక్కా గెలుస్తామని హామీ ఉంది, నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా? కానీ B R S party ex minister Errabelli Dayakar Rao గారు ఒక స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు, ఈసారి పక్కా కాంగ్రెస్ పార్టీ పరాజయ పాలవుతుంది, ఖచ్చితంగా బీఆర్ఎస్ నెగ్గుతుంది అని చెప్పేసి మీరు స్టేట్మెంట్ చూసి ఉండొచ్చు నాకు తెలిసి. అయితే చూశారు కదా మేడం?
చూసాం.
ఎస్, దాని మీద మీ ఒపీనియన్ ఏంటిది యాక్చువల్లీ?
ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నట్టు ఆయనకు కొంచెం ఆ బీపీ లెవెల్స్ ఏమన్నా తగ్గుతున్నట్టున్నాయి, బోగస్ మాటలు అని చెప్పి మా సీఎం గారిని అంటా ఉన్నారు. అది బోగస్ మాటలు చెప్పేది ఆ ప్రభుత్వం. వాళ్ళు చేసిన పనులు ఒక్కొక్కరికి పేదవాళ్ళని ఇల్లు ఇప్పించి ఇలా ఇల్లు ఇస్తామని చెప్పి రోడ్డు మీద నిలబెట్టి ఇల్లు లేని పరిస్థితులు తీసుకొచ్చింది ఆ ప్రభుత్వము. ఆ ప్రభుత్వమే డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని బోగస్ మాటలు చెప్పింది. పేదోళ్ళకు మూడెకరాల భూమి ఇస్తా అని చెప్పి బోగస్ మాటలు చెప్పింది. ఒక్కొక్కరికి విద్య ఇస్తా, మేము జాబ్స్ ఇస్తామని చెప్పేసి బోగస్ మాటలు చెప్పింది. మా కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యము మాకు ఇచ్చిన మేనిఫెస్టోలో లేనే లేదు. సన్న బియ్యం ఇచ్చినాము, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము, మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినాము. ప్లస్ ఇంకొకటి ఇరవై ఐదు వందల పథకం ఉంది, అది ఎలక్షన్ ముందు మా సీఎం గారు ప్రకటించబోతాను. ఇంకొకటి రేషన్ కార్డులు తొంభై లక్షల రేషన్ కార్డులు కూడా విడుదల చేయడం జరుగుతుంది. ప్రతి నియోజకవర్గానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డులే. పది సంవత్సరాల రేషన్ కార్డు అనేదే లేదు. వాళ్ళు బోగస్ మాటలు చెప్పుకుంటా బోగర్ వేషాలు వాళ్ళకు వస్తాయి తప్ప వాళ్ళ చిన్న మీదలు చితికిపోయి మాట్లాడుతా ఉన్నారు. కాంగ్రెస్ ను పరా పరాజయం పాలు చేస్తా అంటున్నారు కదా. ఇప్పుడు ఒక పర్వతగిరి సెంటర్లో కాపాడుకోమని చెప్పానండి అదే మినిస్టర్ గారిని.
ఓకే, ఇప్పుడు గత ఇంచుమించుగా ఇరవై నెలలు అవుతుంది మీరు అధికారంలో ఉండి, కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అంటా ఉంది మేడం. సిక్స్ గ్యారంటీస్కి సిక్స్ గ్యారంటీ అమలు చేస్తా ఉన్నారంటే చేయట్లేదనే వాదన వినిపిస్తూ ఉంది. మరి ఇది మీకు మైనస్ అయ్యే అవకాశం లేదా
మాకు ఏది మైనస్ అనేది కాదండి. సిక్స్ గ్యారంటీస్ అందులో ఇంకొకటి ఆగింది, ఏది రెండు వేల రెండు వేల ఐదు వందలది ఆ మహిళలది, అది కూడా కన్ఫామ్ గా మేము అది ఇస్తాము.
మహిళలకి?
ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కానీ కట్టుబడి ఉంది, దాని ప్రకారమే పనిచేస్తాం.
రైట్ రైట్ ఇక్కడ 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 క్వశ్చన్ యాక్చువల్లీ అన్ని ఇస్తున్నారు కానీ సగం సగం ఇస్తున్నారనే వాదన మూట కట్టుకుంటున్నారు మీరు.
సగం సగం అనేది ఏది లేదండి. మేము ఆపింది ఒకటి మహిళలది, అది ఒకటి ఇరవై ఐదు వందలు ఇస్తామంటే అది కూడా క్లియర్ అయిపోతుంది. మేము బోనస్ ఇస్తా అన్నాం, ఇచ్చినాము. ఇప్పుడు కూడా మిగతా బోనస్ కూడా పడుతుంది. రైతు రుణమాఫీ రెండు లక్షల పైన అని చెప్పలేదు, రెండు లక్షల లోపు అని చెప్పినాము, అది కూడా ఇచ్చేసినాము. మేము దేన్ని సగంలో ఆపలేదు. ఇస్తాన్న గ్యారంటీలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చి తీరుతుంది. మళ్ళీ రెండు వేల ముప్పై ముప్పై నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండబోతుంది. అదే రేవంత్ రెడ్డి గారు అధికారంలో సీఎంగా ఉండబోతారు.
ఏ పది సంవత్సరాలు మీరే చెప్పేసుకుంటారా?
మేమే ఖచ్చితంగా అది మేము చెప్పిందే వేదన అవుతుంది, చూడండి.
అంతేనా? ఓకే, ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈసారి బీఆర్ఎస్ పార్టీకి నిజంగా చెప్పాలంటే గ్రామ స్థాయి కింది స్థాయి నుంచి వెళ్ళి పై స్థాయి వరకు మంచి కార్యకర్తల బలం అయితే ఉంది. మరి మీరు తట్టుకోవాలంటే ఇక్కడ పాసిబుల్ కరెక్ట్గా లేదనే వాదన కూడా తెర మీదకి వస్తూ ఉంది.
మంచి అసలు తట్టుకునే శక్తి మాకు లేదంటున్నారు కదా. మొన్న ఎంపీ ఎలక్షన్లలోనే జీరో అయింది కదా వాళ్ళు, ఇప్పుడు ఇంకా తట్టుకునే వాళ్ళు ఎవరు ఉన్నారండి అందులో?
అంటే ఇక్కడ ఇరవై నెలలు అయిపోయింది, ఇంచుమించుగా ఇరవై నెలలు అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ గురించి ప్రజలు తెలుసుకుంటున్నారు కాబట్టి ఈసారి ఏదో జరగబోతోంది అనే ఊహాగానాలు కూడా ప్రచార మాధ్యమాల్లో ఉంది.
అది వాళ్ళు మత్తులో చెప్తున్నారో మాయలో చెప్తున్నారో తెలియదు, కానీ వాళ్ళ మాయ మాటలు నమ్మడానికి ప్రజలు మాత్రం సిద్ధంగా లేరు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు. మళ్ళీ జరగబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమే. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి మంచి జరుగుతూ ఉంటది.
రైట్. బేసికల్లీ మీరు మహిళ, ఈ Enugal గ్రామ ప్రజల మహిళా మనులకి మీరేమైనా చేసిల్లా?
మహిళా మనులకు ఇప్పటి వరకు మా గ్రామం వరకైనా ఏ పేద ఇంటికి ఏ చిన్న ఆపద వచ్చినా కూడా అది చావా బతక ఏ దానికైనా నేను మేము మా పార్టీ తరఫున ముందుంటాము. సరే, మాకు తోచిన సహాయం ఆర్థిక సహాయమా ఏదా అనేది మేము చేసుకుంటూ వస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరికి నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా లేదు వాళ్ళకి ఆపదన్నా కూడా వాళ్ళ దగ్గరికి పోవడానికైనా మేము వెనకాడకుండా వెళ్తా ఉన్నాం. ఇప్పటి వరకు దేనికైనా మేము ముందున్నాం.
ఓకే. ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు విషయానికి వస్తే అంటే మంచి అంటే స్థలం సరిపోతుందా? అంటే బాగుందా?
సరిపోతుంది.
ఎంత స్పేస్లో ఉంటుంది ఇల్లు?
పన్నెండు ఫీట్లు వెనక రూమ్ వస్తుందండి. కిచెన్ పది ఫీట్ల వరకు వస్తుంది. మొత్తం ఆరు వందల స్క్వేర్ యార్డ్స్ లో ఇల్లు వస్తుంది. ఫోర్ రూమ్స్ వస్తా ఉన్నాయి.
ఇంచుమించు ఎంత అమౌంట్ ఖర్చు అవుతుంది మేడం? అంటే ఐదు లక్షలు గవర్నమెంట్ ఇస్తుంది, రిమైనింగ్ ఇంకెంత ఖర్చు పెట్టుకుంటే?
టూ త్రీ ల్యాక్స్ వరకు అయితే కావచ్చు. లేదు ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో మాత్రం అదే కట్టుకుంటామంటే సేమ్ అందులోనే ఐదు లక్షల లోపు అవుతుంది గవర్నమెంట్ ఇచ్చిన ఆర్డర్ ప్రకారం అయితే.
ఐదు లక్షల కన్నా
ఆరేడు లక్షల్లో అవుతుందండి.
ఆరేడు లక్షలు అవుతుందా? ఎస్, మీ పేరు చెప్పండి.
ఉంది కాదు, గరికపాటి రామారావు,
ఆయన గ్రామ పార్టీ అధ్యక్షుడు.
ఓకే, చెప్పండి.
శ్రీనగర్ గ్రామ పార్టీ అధ్యక్షుడిని. అయితే ఆరేడు లక్షల్లో అవుతుందని అనలేము, మనకి ఎక్స్ట్రా కూడా ఏడెనిమిది లక్షల రూపాయలు పడుతుంది. అంటే అనుకున్న దానికాటికి పదహారు పద్దెనిమిది ఇచ్చారు ఇంతకుముందు గవర్నమెంట్ ప్రకారం. ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు దాకా మనకి కట్టుకోవడానికి అవకాశం ఉంది. మన కుటుంబీకులు, మనం గ్రామస్తులం కోరిన విధానంగా ప్రభుత్వం కూడా స్పందించి దాన్ని ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై ఐదు దాకా పెంచింది. దాని ప్రకారంగా మెయింటైన్ చేసుకొని ఉన్న వాళ్ళు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. అది సర్దుబాటు కాదు, చిన్న రూములుగా ఉంటున్నాయని ప్రజలు కోరుకున్న విధానంగా మన ఆర్థిక స్తోమతను బట్టి మనం పెంచి కట్టుకోవడానికి ప్రభుత్వం కూడా అనుమతించింది, అవకాశం ఇచ్చింది. మనం కట్టుకోవడానికి ప్రతి ఒక్కరం ముందుకు వచ్చాము. ఆ విధంగా ప్రభుత్వం మనకు సహకరించింది, మనం కూడా ముందుకు పోతున్నాం. ప్రజలు కూడా మనల్ని అనుకూలంగా అన్నీ చేయటం లేదు అన్నీ చేయట్లేదు అనే అవకాశంగా లేకుండా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. పదేళ్ళు పెట్టి వాళ్ళు ఏం చేశారు, మనం ఏం చేస్తున్నాం అనేది కూడా వాళ్ళు గమనిస్తున్నారు. మీరు ఒకటి అన్నారు, మనకి కొన్ని సగం చేసి సగం చేసామంట, సగం
సార్ సార్ అది ఇది ఇది నేనన్న మాట కాదు, మీ ప్రజలు కాదు, వేరే పార్టీ వాళ్ళు BRS కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళు చెప్తున్నట్టు మాట నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తా ఉన్నాను.
ప్రజలు అంటున్నారు అని మీరు అంటున్నారు.
నేను చెప్పిన మాట అయితే కాదు అది.
అదే అంటున్నారు అంటున్నారు కాబట్టి ప్రజలు ప్రజలు గమనిస్తున్నారు. పది సంవత్సరాలు పెట్టి పన్నెండు సంవత్సరాలు పెట్టి ప్రభుత్వంలో ఏం చేసినాయి, అంతకుముందు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం చేసింది, ఇప్పుడు ఏం చేస్తున్నారు. లేదు లేదు అనుకుంటూ కూడా మనం అన్నీ సక్రమంగా చేస్తున్నామని మేము చేస్తూనే ఉన్నాం. కానీ కొన్ని తక్కువగా అవుతూ కావచ్చు, కాలేదని అంటలేము. ఈ రైతు బంధు కానీ ఏది కానీ కొంచెం వెనక ముందుగా అన్ని పనులు కూడా ప్రజలకు అవకాశం ఇచ్చుకుంటూ వాళ్ళు మమ్మల్ని మెచ్చుకునే విధానంగా చేస్తున్నది మన ప్రభుత్వం. కానీ
Right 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 madam, ఇప్పుడు ముప్పై ఆరు ఇల్లు శాంక్షన్ అయినాయి మీ Enugal గ్రామానికి.
ఇప్పుడు నిరుపేద కుటుంబం అంటే ఈ ముప్పై ఆరేనా, ఇంకా లేరా మీ Enugal లో?
ఉందండి. అందులో ఫస్ట్ విడతలో మాకు బూతుకు పన్నెండు చొప్పున ఇచ్చారు. మా దగ్గర మూడు బూతులున్నాయి. మూడు బూతులో ముప్పై ఆరు ఇండ్లు ఇచ్చిండ్లు. నెక్స్ట్ మళ్ళీ సెకండ్ విడత కూడా ఉంది. సెకండ్ విడతలో కూడా మా విలేజ్కి కావాల్సిన ఇండ్లు మేము మా ఎమ్మెల్యే గారి దగ్గర కొట్లాడి తెచ్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారు కూడా మేము అడిగిన ఇయ్యడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
రైట్. మీ గ్రామ ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఇప్పుడు ఎలక్షన్ రాబోతుంది కాబట్టి.
మా గ్రామ ప్రజలకు ముఖ్యంగా నేను ఒక ఆడబిడ్డలాగా కాకుండా ఊర్లో ప్రతి ఇంటికి నేను ఒక ఆడపిల్లలాగా తిరుగుతూ పనిచేస్తూ ప్రతి ఒక్క ఇంటిని తట్టే పొజిషన్లో తిరుగుతూ ఉన్నాను. మా గ్రామ ప్రజలకు ఒకటే నేను అడిగేది, ఈ ఎలక్షన్లో నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను ఈసారైనా ఒక మంచి పొజిషన్లో ఉంచితే ఇంతకంటే ఇంకా ముందు ముందు కూడా నేను పనిచేసి చూపించడానికి కూడా సిద్ధంగా ఉన్నాను.
నేను నేను ఆదరిస్తాను, నన్ను ఆదరిస్తారని.
ఓకే, మీ మీ మండల ప్రజలకు ఏం చెప్పాలనుకుంటారు? ఎందుకంటే మీ మండలంలో యాక్చువల్లీ ఒక ముప్పై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయా?
ఆ ముప్పై మూడు గ్రామ పంచాయతీలు
ఎస్, ముప్పై మూడు ముప్పై మూడు గ్రామ పంచాయతీల ప్రజలకు ఏం చెప్పాలనుకుంటారు? ఎందుకంటే మీరు జెడ్పీటీసీగా బరిలో దిగేందుకు సంసిద్ధంగా ఉన్నారు. అంటే మీకు ముప్పై మూడు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సమస్యల పట్ల అవగాహన ఉందా?
ఉంది.
ఎస్, చెప్పండి.
ముప్పై మూడు గ్రామ పంచాయతీలలో కూడా ప్రతి విలేజ్కి మా ఇందిరమ్మ ఇల్లు వస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి, ప్రతి మహిళలకు కానీ ప్రతి ఒక్కటి ఏ చిన్న ఇబ్బందులు లేకుండా మా ఎమ్మెల్యే గారు ఫోన్ చేయగానే పెద్దన్నలాగా నేనున్నా అని చెప్పి అనుకుంటూ తను రావడం జరుగుతూ ఉన్నది. ఏ ఇంటికి కష్టం వచ్చినా కూడా ఆ ఇంటికి మా కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. ఏ సమస్య ఉన్నా ఈ కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ సీఎంగా మన రేవంత్ రెడ్డి గారు ఉన్నన్ని రోజులు ఖచ్చితంగా ప్రతి గడప దడతాము. మండలే కాదు కాన్స్టిట్యున్సీ స్టేట్ లో మొత్తం మీద మా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రతి గడప దడుతుంది. ప్రతి ఇంటికి ఇప్పుడు ముప్పై ఒకటో తారీఖు నుంచి కూడా పాదయాత్ర స్టార్ట్ చేయబోతున్నారు. మా పిసిసి గారు మీనాక్షి నటరాజన్ గారు, ఏఐసిసి గారు కలిసి ప్రతి గడపలో ఏ ఆపద ఉన్నది అనేది తెలుసుకోవడానికే వాళ్ళు పాదయాత్ర స్టార్ట్ చేస్తా ఉన్నారు.
రైట్.
దానికి మేము ప్రతి ఒక్కటి ముందుండి ఏ కష్టానికైనా ముందుండి మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఒక అధికారులాగా కాకుండా ఒక ఇంటి పని పని చేయడానికి ఎలా ఉంటామో వర్కర్ల లాగా మేము పనిచేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం.
మేడం, ఫైనల్లీ బీజేపీ పార్టీకి ఎందుకు ఓటు వేయద్దు అంటున్నారు, at the same time B R S పార్టీకి ఎందుకు ఓటు వేయద్దు అంటున్నారు, అలాగే కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలి? క్లారిఫికేషన్ ఇచ్చి మనం ముగించేద్దాం, చెప్పండి.
BRS పది సంవత్సరాల పాలనలో ఏ ఒక్క రోజు ఇచ్చిన హామీలు మాత్రం ముందుకు రాలేదు. అది డబుల్ బెడ్రూమే కావచ్చు, ఆరోగ్యశ్రీ మీదనే కావచ్చు, ఇటు మన మూడు ఎకరాల భూమే కావచ్చు, ఆ విద్యార్థులకు జాబ్సే కావచ్చు, జాబ్స్ కోసం ఒక్కొక్కరు ఫెయిల్ అయ్యి ఆత్మహత్యలు చేసుకొని తల్లిదండ్రులకు దూరం అయ్యి వెళ్ళిపోయిన రోజులు BRS చేసిన ప్రభుత్వం అది. ప్లస్ ఇదే బీజేపీ ప్రభుత్వము పైన అధికారంలో మేమున్నామని చెప్పుకుంటా మొన్న జరిగిన ఈ మన దీంట్లో ఇప్పుడు సింధూర్ దాంట్లో కూడా ప్రతి ఒక్కటి దాంట్లో కూడా ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ కనీసం మాకు బీసీలకు రిజర్వేషన్ కావాలన్నా కూడా సంతకం పెట్టాలన్నా మా మంత్రులు మా సీఎం గారు అక్కడికి పోయి కూర్చున్నా కూడా, పోయిన సీఎం అక్కడికి పోయిన దాఖలా లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ మా సీఎం గారు నాకు అవమానం కాదు నా ప్రజల కోసం అని చెప్పి ప్రతి మూడు నెలలకు ఒకసారి అయినా రెండు నెలలకు ఒకసారి అయినా పోయి మోడీని కలవడం జరుగుతూ ఉన్నది. బీసీ రిజర్వేషన్ కావాలని జరుగుతూ ఉన్నది. ఎన్ని అడిగినా కూడా మాకు ఇప్పుడు ఇప్పటి వరకు కూడా మాకు కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా మాకు రావడం లేదు.
ఉమ్.
మాకు బాకీ ఉన్నారు, మేము పన్నులు కడతా ఉన్నాము.
అదే అదే కేంద్రం నుంచి వెళ్ళి నిధులు బాగానే వస్తుందని చెప్పేసి బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు అంటా ఉన్నారు కదా,
అవన్నీ చెప్పుకోవడానికే సరిపోతుందండి.
నిజంగా రావట్లేదా?
ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర నుంచి వన్ రూపీ వచ్చిన దాఖలా లేదు. చెప్పుకోవడం మాత్రం మేము పెద్దగా అని చెప్తా ఉన్నారు తప్పితే.
ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లలో నిధులు వస్తా ఉందని చెప్పేసి బీజేపీ పార్టీ శ్రేణులు అంటా ఉన్నారు కదా.
మరి కరెక్టే అండి. ఇప్పుడు అధికారం మొత్తం బీజేపీ సెంట్రల్లో వాళ్ళే ఉన్నారు కదా.
ఉమ్.
ప్రతి ఏరియాలో ఈ ఒక్క కాడ కాంగ్రెస్ పార్టీ వచ్చింది కావచ్చు, మిగతా రాష్ట్రాలలో బీజేపీ వచ్చిన రాష్ట్రాలు ఉన్నాయి కదా, అక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇయ్యమని చెప్పండి, వాళ్ళ బీజేపీ తరఫున ఒక ఇల్లు ఇయ్యమని చెప్పండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు కలపడం కాదు కదా, వాళ్ళ సొంతంగా పార్టీ ఒక స్టేట్ వచ్చిన బాపతి అయితే ఉన్నాయి కదా, అందులో సన్న బియ్యం ఇయ్యమనండి, ప్లస్ ఈ ఇండ్లు కూడా అక్కడ కట్టియమని చెప్పండి.
ఉమ్. ఓకే,
అట్లయితే వాళ్ళు ఇచ్చింది అనేది మేము కూడా ఒప్పుకుంటాం దానికి.
ఎస్, ఇప్పుడు ఎందుకు ఓటు వేయొద్దు, మీకు మాత్రమే ఎందుకు ఓటు వేయాలి, క్లారిఫికేషన్ ఇవ్వండి. అటు చూసుకోండి.
కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా ఒప్పుకున్న హామీలకు పనిచేస్తుంది.
ఉమ్.
ప్రజల వద్దకు పాలన అని చెప్పి మా సీఎం గారు చెప్పిన ప్రకారంగా ప్రతి ఒక్కరం మేము ప్రజల వద్దకు పోయే పాలన చేస్తాం కాబట్టి, ప్రజలు ఆపదలో సంపదలో ఉన్నా మేము ప్రజల కోసం పనిచేసే వాళ్ళం కాబట్టి మాకు పాలన మెచ్చి వాళ్ళు ఇస్తారు.
ఉమ్.
మేమేమో కొనుక్కోవాలి తెచ్చుకోవాలనే దానిపైన మేము వెళ్ళము. మాకు ప్రజలు మెచ్చి ఇచ్చే పాలనతోనే మేము పనిచేస్తూ ఉంటాం.
బీఆర్ఎస్కి ఎందుకు ఓటు వేయొద్దు అని మీరు అంటున్నారు.
బోగస్ మాటలు చెప్పేది వాళ్ళు కాబట్టి ప్రజలు వాళ్ళు ఓటేయరు. మేము వేయొద్దు అని చెప్పట్లేదు.
ఉమ్.
బోగస్ మాటలు చెప్పి ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి ప్రజలు వాళ్ళకు ఓటేయరు, అది ఖచ్చితము. మేము ఇచ్చినాం కాబట్టి ఖచ్చితంగా మాకు ఓటేస్తారు. మేము ఓటు అడిగే హక్కు మాకుంది.
కానీ ఈసారి బీఆర్ఎస్కి ఈ స్థానిక సంస్థల నుంచి వెళ్ళే బ్రహ్మరథం పడతారనే కోణంలో చర్చ జరుగుతూ ఉంది,
అది వాళ్ళు చెప్పుకుంటున్నారండి, అది ఏదో ప్రజల్ని మభ్యపెట్టే విధంగా చెప్తా ఉన్నారు. కానీ ఏ ఒక్క ఊర్లోకి పోయినా కూడా ఎవరి ఇండ్లు ఉన్నాయి, ఎవరు పని చేసిండ్లు ఏంది అనేది ప్రజలకు కూడా తెలుసు.
అంతేనంటారా?
ఇన్ని రోజుల్లాగా ప్రజలు కూడా ఏదో తెలియక ఉండే పొజిషన్లో లేరు. ప్రతి ఒక్కటి ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు, గమనిస్తా ఉన్నారు. దానికి బ్రహ్మరథం ఎవరికి పడతారు అనేది ప్రజల నిర్ణయం. అది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఎట్లా ఎట్లయితే బ్రహ్మరథం పట్టిలో సేమ్ మళ్ళీ స్థానిక సంస్థలకు కూడా అదే బ్రహ్మరథం పడతారు. స్టేట్ లో కూడా ఖచ్చితంగా మళ్ళా కాంగ్రెస్ పార్టీ ముందుంటది.
ఎస్, ఫైనల్ ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు స్ట్రైట్ గా?
అందరికీ ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మిత్రులకు, నాతోటి నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, నా Enugal గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేస్తున్నా. మీ Enugal ఆడబిడ్డగా నేను మీ అందులో ఉండి పనిచేస్తా ఉన్నా. ఈ ఎలక్షన్ కు ఎవరు ఏం పని చేస్తున్నారో ఆలోచించి ప్రతి ఒక్కరు ఓటేయగలరు. మీ ఓటును వేస్ట్ చేసుకోకుండా పనిచేసే వాళ్ళకు మాత్రమే మీరు ఓటేయగలరని మనవి చేస్తూ ధన్యవాదాలు చేస్తున్నా.
మేడం మీరేమైనా మాట్లాడతారా మేడం? యాక్చువల్లీ యా ఓకే చెప్పండి మేడం, కొంచెం ఇక్కడికి రండి మేడం.
చెప్పు, మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, ఇల్లు లేదనేది చెప్పేసి అయిపోతుంది.
మేడం ఇక్కడికి రండి. యా మీ మీ పట్టుకోకండి. మీ పేరు?
నీ పేరు చెప్పు.
నా పేరు కోమల.
ఓకే, చెప్పండి.
మాకు పాత ఇల్లు ఉండే సార్, మాకు ఇల్లు లేదు, ఇల్లు లేదు, మా ఇల్లు కూలిపోయింది. అందులో మా అత్త చనిపోయింది. మాకు ఆర్థిక మాకు ఆర్థిక సంస్థలో ఆ అక్క తోడుగా వచ్చి మాకు మాత్రం సాయం చేసింది. యాభై కిలోల బియ్యం వేసింది, మాకు దగ్గర సాయం చేసింది, మాకు ఇల్లు ఇప్పించింది మేడం గారు.
ఎవరు మేడమా? ఓకే, ఇల్లు ఇప్పించిందా?
మాకు దగ్గర ఇల్లు ఇప్పించింది ఇప్పించింది
ఓకే, అంటే ఇప్పుడు మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది,
ఇల్లు వచ్చింది, మాకు సాయం కూడా చేసింది.
సాయం కూడా చేసింది. ఓకే
కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడానికి మేము అందరం సిద్ధం. మాకు నాలుగు ఓట్లు ఉన్నాయి మా ఇంట్లో.
Okay, ఇంకేమైనా చెప్పాలనుకుంటారా?
Okay sir, thank you. లేదు లేదు, అంతే.
ఇంకేం రైట్, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీకు?
లేదు, ఏం సమస్య ఏదున్నా మాకు చేయడానికి హక్కు ఉంది.
అంతేనా?
ఓకే,
ఓకే రైట్. ఈసారి గెలిపించుకుంటారా మరి?
గెలిపించుకుంటాం ఖచ్చితంగా, పక్కా గెలిపిస్తాం.
పక్కా గెలిపించుకుంటారా? మరి మీరు ఒక్కరే అంటా ఉన్నారు, మీ లెక్కన మహిళా మనులు Enugal
లేదు, మా లెక్క అందరూ అంటారు సార్, కన్ఫామ్గా ఈ అక్కనే వస్తుంది సార్. కాంగ్రెస్ పార్టీ ఓకే, పక్కా వస్తుంది.
పక్కా వస్తుందా? ఎస్, ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూద్దాం, యాక్చువల్లీ ఎలక్షన్ జరగాలి, రిజల్ట్ వచ్చిన తర్వాత కానీ మనం ఏం చెప్పలేం. Thanks for watching.